హాయ్ అండి, welcome to Uma Kaburlu. చూడండి, అందమైన పిట్టలు ఎంత బుజ్జి బుజ్జిగా భలే బాగున్నాయి కదండి చూడడానికి. గుత్తులు గుత్తులుగా ఫ్లవర్స్ ఇవన్నీ చూడండి. దేని మీద అంటే ఇదంతా వాల్ మీద వేసిన పెయింట్ అండి. ఇది మనకి గోడ మీద అన్నమాట. చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవేంటంటే ఇవాళ రేపు స్విచ్ బోర్డుల దగ్గరికి ఇలాగా స్టిక్కర్స్ అయితే దొరుకుతున్నాయి కదండి. అలా కాకుండా మనమే మన చేతులతో స్వయంగా మనం వేసుకుంటే పెయింటింగ్ ఆ సంతృప్తి వేరేగా ఉంటుంది కదా. ఇదేంటంటే ఏమీ పెద్దగా పెయింటింగ్ రాకపోయినా మనం ఈజీగా సింపుల్ టెక్నిక్లతో వేసుకోవచ్చండి. ఇవి ఎలా వేసుకోవాలో చూద్దాము. దీంట్లో ఇంకో మోడల్ చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇక్కడ పెంగ్విన్స్ ఉన్నాయి కదా, ఇగో చూడండి, ఇది ఇంకొక మోడల్. ఇందులో బర్డ్స్ ఉయ్యాలు ఊగుతున్నట్టుగా, ఇంకా చిన్న ఎలిఫెంట్, పిల్ల పిల్ల ఎలిఫెంట్ అలా ఉన్నాయి కదండి. ఇలాగా మనం ఇంట్లో ఈజీగా వేసుకోవచ్చు. అవి చూద్దాం ఈరోజు. ఇంకో చూడండి, దానికోసము పెన్సిలు, కొన్ని బ్రష్లు, అంటే సన్నంగా వచ్చిన బ్రష్, లావుగా వచ్చిన బ్రష్, ఇంకా పెయింట్స్ అండి. వాటర్ కలర్స్ అయినా పర్లేదు, ఫ్యాబ్రిక్ పెయింట్స్ అయినా పర్లేదు. ఒక ఇయర్ బడ్ అండి. నెక్స్ట్ ఇవి ఏంటంటే షెల్స్ అండి. ఇవి పిస్తా పిస్తా షెల్స్ ఉంటాయి కదా, అవి కావాలి. ఇంకా ఫ్యాబ్రిక్ గ్లూ అండి. వీటితో సింపుల్గా వేసేయొచ్చండి. ఇగో చూడండి, తిను మాధురి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి మాట. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి తను ఇలాగా స్విచ్ బోర్డ్ దగ్గర పెయింట్ వేస్తుందన్నమాట. సరే కదా, మీకు కూడా షేర్ చేద్దామని చూపిస్తున్నాను. ముందేం చేసిందంటే పెన్సిల్తో ఇలాగా కొమ్మల్లాగా డ్రా చేసేసిందండి. ఇది ఏంటంటే మనకి కొమ్మలు ఎలా గీసుకున్నా అందంగానే వస్తాయండి. ఇగోండి, ఇలాగా కొమ్మల్లాగా డ్రా చేసేసి దాన్ని సన్నంగా ఉన్న పెయింట్తో కొమ్మలన్నిటినీ బ్లాక్ కలర్ పెయింట్తో వేసింది. నెక్స్ట్ ఏంటంటే చెట్టుకున్న కాండం ఉంటుంది కదండి, ఆ దాన్ని కొంచెం లావుగా ఉన్న బ్రష్తో బ్లాక్ కలర్తో ఫిల్ చేస్తుంది అన్నమాట. అప్పుడు మనకి కొమ్మలేమో సన్నంగా వస్తాయి, దానికి ఉన్న కాండమేమో లావుగా వస్తుంది. అప్పుడు మనకి చెట్టు బాగా కనిపిస్తుంది కదా, చెట్టు ఇది అంతాను అలాగా వేస్తుందన్నమాట. ఇగో చూడండి, ఆ లావు కలర్ బ్రష్తో అలాగా స్విచ్ బోర్డ్ వరకు ఆ స్టెమ్ని కిందకి దించుతుందన్నమాట. చూసారా, ఇదంతా లావుగా అలాగా స్టెమ్ వేసేసరికి ఆ చెట్టు లుక్ మారిపోయింది కదా. ఇంకా పువ్వులు అన్నీ వేసేసరికి ఇంకా బాగా ఉంటుందండి. ఇదేంటంటే మనకేమి డ్రాయింగ్ రాకపోయినా పర్లేదండి, ఈ చెట్టు కొమ్మలు అవి డ్రా చేసేసుకొని మనం ఇలా పెయింట్ వేసేస్తే అవి అందంగా ఉంటాయి. అయితే మాధురి ఏంటంటే తనకి కొంచెం పెయింటింగ్ వచ్చు కదా, అందుకని డ్రాయింగ్ వచ్చు కదా, అందుకని తను ఈ పెంగ్విన్స్ అయ్యి డ్రా చేసింది. మనకి అలాగ రాదు అనుకుంటే ఆ పెంగ్విన్స్ స్కిప్ చేసేసి ఓన్లీ ట్రీ బర్డ్స్ పెట్టుకోవచ్చు అండి, అలా అయినా అందంగానే ఉంటుంది. నెక్స్ట్ చూడండి, నేనేమనుకున్నానంటే ఆ పువ్వులు ఎలా డ్రా చేసిందిరా బాబు అనుకున్నాను. చూస్తే తను వేస్తున్నప్పుడు చూస్తే ఆ టెక్నిక్ తెలిసిందండి. చాలా సింపుల్గా వేసేయవచ్చు మాట. మన ఇయర్ బడ్ ఉంటుంది కదండి, దాంతో కొంచెం పెయింట్ తీసుకొని అలా అలా చుక్కలు పెడుతుందండి, అంతే. అవేమో ఫ్లవర్స్ గుత్తులు గుత్తులుగా అవుతున్నాయి అన్నమాట. ఒక్కసారి డిప్ చేసిన కలరు అలా ముంచుతుంటే ఫస్ట్ ఏమో డార్క్ కలర్ చుక్కలు వస్తున్నాయి, ఆ కలర్ అయిపోయాక కొంచెం లైట్ కలర్ చుక్కలు వస్తున్నాయి అన్నమాట. అలాగా మనకి షేడింగ్స్ లా కనిపిస్తున్నాయండి. నాకు గొప్ప ఆశ్చర్యం అనిపించింది అన్నమాట ఈ ఫ్లవర్స్ చూసి. నేను ఇంకా ఎలా వేయాలో అనుకున్నాను. చాలా సింపుల్గా ఈజీగా మనం వేసేసుకోవచ్చండి. ఇక చూడండి, నెక్స్ట్ ఏంటంటే ఆ ఇయర్బడ్ని వెనక్కి తిప్పి అటు సైడ్ ఏమో గ్రీన్ కలర్ డిప్ చేసింది. చేసి చక్కగా ఆ బంచెస్ ఉన్నాయి కదా, ఫ్లవర్ బంచెస్, దాని కిందని అవి గ్రీన్ కలర్వి కొంచెం ట్యాప్ చేస్తుంది అనమాట. అలా చేసేసరికి అవి ఆకుల్లాగా ఉండి ఆ పువ్వులకే అందం వచ్చేసిందండి. భలే నచ్చాయి నాకైతే ఈ కలర్ కాంబినేషను, ఆ గుత్తులు భలే నచ్చాయండి. బంచెస్ బంచెస్గా ఫ్లవర్స్ చాలా బాగుంది, మనం ఈజీగా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ చూడండి, పక్కని కొంచెం గ్రాస్ అది వేస్తుందండి, చిన్న బుషెస్ ఉన్నట్టుగా వేస్తుందన్నమాట. చిన్న చిన్న మనకి పొదలు ఉంటాయి కదా గ్రీన్ కలర్లో, అలా వేస్తుందన్నమాట. ఇంకా చూడండి, ఈ పెంగ్విన్కి వాటర్లోకి పెంగ్విన్స్ దూకుతున్నట్టుగా ఎఫెక్ట్ ఇవ్వడం కోసమని ఇటు సైడ్ బ్లూ కలర్ వేసి వాటర్కి అలా చేస్తుందండి. ఇది మనకి వస్తే పర్వాలేదు, లేదంటే స్కిప్ చేసేసుకున్నా ఏం పర్లేదండి. అక్కడ కూడా మనం బర్డ్సే పెట్టేసుకోవచ్చు, డ్రాయింగ్ రాదు అనుకున్న వాళ్ళైతే అలా బర్డ్స్ పెట్టేసుకోవచ్చు. ఇగోండి ఇలా వచ్చింది కదా లుక్. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు అద్భుతం జరుగుతుంది. ఇవి చూసారా, ఇవి ఏంటంటే పిస్తాకున్న పైనున్న షెల్స్ అండి, ఆ పిస్తా తొక్కలు మాట. వాటికేమో ఇలా కలర్స్ వేసేస్తుందండి. ఇలాగా అన్నిటికీ ఇలాగా ఆరెంజ్, ఎల్లో అలా కలర్స్ వేసి కొంతసేపు ఆరనిచ్చింది అనమాట. అవన్నీను ఆ కలర్ అంతా ఆరిపోయిన వరకు అలా వదిలేసింది. ఇగో చూడండి ఇలాగా ఇవేంటంటే మనకి ఫ్యాబ్రిక్ గ్లూ ఉంటుంది కదండి, అవి ఆ అంచులు వెంబడి రాసేస్తుంది అనమాట. ఇగోండి ఇలాగా ఫ్యాబ్రిక్ గ్లూ అప్లై చేసేసి మనకి ఇవి చెట్టు మీద ఎక్కడెక్కడ బర్డ్స్ కావాలో చూసుకొని మనం ఆ ప్లేస్లో ఈ షెల్స్ని అంటించేస్తుందండి. ఇగోండి ఇలాగా చక్కగా అతుక్కుపోతున్నాయండి. అవి ఫ్యాబ్రిక్ గ్లూ రాసి అంటిస్తే అవి చక్కగా గోడకి అతుక్కుపోతున్నాయి. చూడండి ఎంత బాగుందో బుడ్డిది. ఇగో చూడండి, ఇలాగా మనకి ఎక్కడెక్కడ కావాలో అక్కడక్కడ ఈ షెల్ఫ్స్కి ఇలాగా మనం ఈ ఫ్యాబ్రిక్ గ్లూ అప్లై చేసి పెట్టేసుకోవడం అనండి. మధ్యలో చూడండి రెండు బర్డ్స్ ఒకే దగ్గర జంట పక్షుల్లాగా పెట్టింది, భలే బాగున్నాయి కదా. అలా మనకి ఎక్కడెక్కడ కావాలి బర్డ్స్ అనుకుంటామో అక్కడక్కడంతా ఈ బర్డ్స్ అంతా అతికించేసుకోవాలండి. చూడండి ఇవి చక్కగా అతుక్కుంటున్నాయండి, ఊడిపోవడం అలా ఏం అవ్వదంట, చక్కగా ఉంటాయంటండి. నెక్స్ట్ ఏంటంటే బ్లాక్ కలర్ పెయింట్ తీసుకుని ఇలా సన్నంగా ఉన్న బ్రష్ తీసుకుందండి. మళ్ళీ తీసుకొని దాంతో ఒక కన్నులాగా ఒక డ్రా చేసింది, ఒక చుక్క పెట్టింది. నెక్స్ట్ ఏమో నోరు ఇలా ఓపెన్ చేసి అరుస్తున్నట్టుగా ఒక రెండు ఇలా వీలాగా రెండు గీతలు గీసిందండి. అంతే, చక్కగా మనకి నోరు ఓపెన్ చేసి అరుస్తున్నట్టుగా ఆ ఎఫెక్ట్ వచ్చిందన్నమాట. చూడండి ఎంత సింపుల్ కదా, మనం చక్కగా అలా వేసేసుకోవచ్చు. చూడండి ఎంత అందంగా వచ్చేసిందో ఆ నోరు అలా పెట్టేసరికి. అలా అన్నిటికీ బ్లాక్ కలర్తో కన్ను నోర్లు పెట్టేసింది. నెక్స్ట్ ఏమో చూడండి ఇలా తోకల దగ్గర సేమ్ కలర్ తీసుకొని తోకల దగ్గర మళ్ళీ ఒక రెండు గీతల్లాగా గీస్తుందండి. దెబ్బకి అది ఒక బర్డ్ లాగా చక్కగా అందంగా కనిపిస్తున్నాయి. ఎంత నచ్చిందో నాకైతే. చూడండి సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఇగో చూసారా, తోక దగ్గర కూడా రెండు ఇలా ఒక వి షేప్లోనే అక్కడ కూడా గీస్తుందండి. నోటి దగ్గర ఏంటంటే చిన్నగా పెట్టింది, తోక దగ్గర కొంచెం పెద్ద వీలా వచ్చింది, అంతేనండి. దీనికి ఏమి పెద్ద మనకి డ్రాయింగ్ రావాలి, ఆర్టిస్ట్ అయ్యి ఉండాలి అలా ఏం లేదు కదా, చాలా సింపుల్గా మనం చేసేసుకోవచ్చు అన్నమాట. ఇది చూడండి ఈ గ్రాస్ వేసింది కదా ఇందాక, దాని మీద కూడా చిన్న చిన్న బర్డ్స్ పెట్టింది పిట్టల్లాగా. చాలా నచ్చిందండి నాకు, అందుకే షేర్ చేస్తున్నాను. మీరు కూడా ఇలా సింపుల్గా వేసుకోవచ్చండి. ఇలాగా స్విచ్ బోర్డుల దగ్గర ఇప్పుడు ఇవాళ రేపు చాలా ఫ్యాషన్గా ఉంది కదా ఇది, అందుకనే షేర్ చేస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూసి నేర్చుకుంటారు కదా అని. ఇగోండి, అందుకనే మాధురి చేస్తుంటే నేనైతే వీడియో తీసాను అనమాట. Thank you for watching.